స్నేహితులు సంతోషపరచాలని ఒక స్నేహితుడు ఏదో ఒక రకంగా ఆరాట పడుతూ ఉన్నారు. ఒక భర్త తన భార్యని సంతోషపరచాలంటే ఏం చేయాలి? బంగారం కొని పెట్టాలా? బట్టలు కొని పెట్టాలా? నా భార్య ఏమిస్తే సంతోషిస్తాడని ఆలోచిస్తున్నాడు ఒక నిజమైన భర్త. అలాగే ఒక నిజమైన భార్య నా భర్త ఎలా సంతోషపరచాలి, నా భర్తకి ఏ రకమైన వంట పెడితే ఆయన ఆనందంగా ఉంటాడు, నా భర్తకు మరి ఎటువంటి సదుపాయం చేస్తే ఆయన మెచ్చుకుంటాడు అని ఒక నిజమైన భార్య తన భర్తను సంతోషపరచాలని ఆలోచిస్తుంది. అలాగే సమాజంలో ప్రతి ఒక్కరూ ఎవరెవరినో సంతోషపరచాలని తాపత్రయపడుతూ ఉన్నారు. ప్రియులారా, రాత్రి మీ అందరికీ ఒక ప్రశ్న. అందరినీ సంతోషపరిచే నీవు, నిన్ను కన్న నీ తండ్రి, నీకు జన్మనిచ్చిన ఆ పరమ తండ్రి సృష్టికర్తను సంతోషపరుస్తున్నావా? నిన్ను బట్టి ఆ దేవుడు సంతోషిస్తున్నాడా? ఈ మాటలు వింటున్నా నీవెవరమైనా సరే, నిన్ను పుట్టించిన దేవునికి నీ వలన ఏమైనా సంతోషం కలుగుతుందా, లేదా సంతాపాన్ని రప్పిస్తున్నావా? ఆలోచించండి.